నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో వెలిసిన శ్రీ తిరుమలనాథ స్వామి సన్నిధిలో అంగరంగ వైభవంగా విజయదశమి దసరా మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Rachakonda additional DCP Nandyal Narasimha Reddy, Ramayampet circle inspector Venkata Rajagoud హాజరై జమ్మి చెట్టుకు పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ చెల్మెడ గ్రామంలో ప్రాచీనమైనటువంటి శ్రీ తిరుమల స్వామి ఆలయంలో విజయదశమి పండుగ వేడుకలను గ్రామ ప్రజలే కాకుండా చుట్టుముట్టు గ్రామాల ప్రజలు హాజరై పండుగ వేడుకలను భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. పూర్వకాలం పండుగలు చేపట్టినట్లుగా గ్రామస్తులు అందరూ కలిసి పండుగ జరుపుకోవడం గొప్ప విషయమన్నారు. అలాగే జంబి చెట్టు పూజ అనంతరం స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరోసారి మండల ప్రజలందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Akkapalli Ramreddy, Congress senior నాయకులు చపట ముత్యంరెడ్డి, తాజా మాజీ సర్పంచ్ చపట నరసింహారెడ్డి, డైరెక్టర్లు బాజా రమేష్, ఎల్లాగౌడ్, కాకి రాజయ్య, బొమ్మన మల్లేశం, తుమ్మల రమేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వరాయ నమః. నమో వెంకటేశాయ నమః. నమో వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీ స్వామివారి దసరా సందర్భంగా ఉదయమే స్వామివారికి ఒక అభిషేకము, అలంకరణము, తదుపరి ఆరగింపు, తీర్థప్రసాద వితరణ, మంత్రపుష్పము, మంగళహారతి, తీర్థప్రసాద వితరణ. తదుపరి సాయంకాలము జంబీ పూజ, అనగా స్వామివారి పూర్వం నుంచి గత సంవత్సరాల నుంచి కూడా ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఇంత పెద్ద వైభవంగా జరిగే స్వామి తిరుమల స్వామి స్వయంభుగా వెలిసేటువంటి క్షేత్రమందున జంబీ చూడడానికి అందరూ కూడా గ్రామ గ్రామాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి జంబీ పూజ తిలకించి స్వామివారి సేవలో పాల్గొని ఆరగింపు, మంగళహారతి తీసుకొని, తీర్థ ప్రసాదం తీసుకొని తన తన గ్రామాలకు వెళ్ళిపోయి ఆ యొక్క భగవంతు కృపా కటాక్షం ఉంటుందని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
నిజాంపేట మండల ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ విజయదశమి అందరూ సంతోషంగా జరుపుకునేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ చెల్మెడ గ్రామంలోని తిరుమలయ్య స్వామి దేవస్థానాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ భక్తి ప్రపత్తులతో విలేజ్ వాళ్ళే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చి కూడా విజయదశమి పర్వదినాన్ని చాలా సంతోషంగా జరుపుకున్నారు. ఇటువంటి కల్చర్ అనేది ప్రతి ఊర్లో కంటిన్యూ కావాలి. ఇట్లనే అందరూ హ్యాపీగా కంటిన్యూ చేయాలనేది మా పోలీస్ శాఖ నుంచి వేడుకుంటున్నాం. Thank you.